ఏమంటే క్షమించటం అంటే మీకు ఒకటి నేర్పిస్తున్న జాగ్రత్తగా వినండి. క్షమ అంటే అర్థం ఏంటంటే ఎదుటివాడు ఏదో మనల్ని అంటే తిరిగి వాడికి ప్రతీకారం తీసుకోకపోవటమే కాదు. క్షమ అంటే అర్థం ఏంటంటే ఎవడో మనకు పదివేలు ఇవ్వాలి సర్లే అని వదిలేయటం మాత్రమే కాదు. క్షమ అంటే అర్థం ఏంటంటే నీ నీకు దేవుడు కొంత ఇచ్చాడు డబ్బుని, నీకంటే ఒక భేదవాడు ఉంటాడు, వాడి పట్ల జాలి చూపించటం కూడా వాడిని క్షమించటమే. ఒకడి దగ్గర బట్టలు లేవు, నీ దగ్గర రెండు జతలు ఉన్నాయి, వాడికి బట్టిస్తే నువ్వు వాడిని ఏం చేసినట్టు తెలుసా? వాడి బీదరికాన్ని నువ్వు క్షమించావు. మీ కళ్ళ ముందు ఒకడు ఆకలితో ఉన్నా మీరు పట్టించుకోలేదంటే మీరు క్షమించలేదని అర్థం వాడిని. మీ కళ్ళ ముందు బట్టలు లేకుండా ఒకడు వెళ్తున్నా మీరు కనికరించలేదంటే మీరు క్షమించలేదని అర్థం వాడిని. ఎవరికైనా అన్నం పెట్టారంటే మీరు వాడిని క్షమించారు అంటే అర్థం ఏంటనుకున్నా, వాడి బీదరికం. వాడి ఇప్పుడు ఏ రికంలో ఉన్నాడు? బీదరికం. బీదరికంలో నువ్వు పట్టించుకోలేదంటే ఆయన నువ్వేం చేయలే, పట్టించుకోవాలా, పట్టించుకుంటే క్షమించలా. క్షమిస్తే ఇస్తావు. దేవుడు ఎలాంటి వాడో తెలుసా? నువ్వు పొరుగోడిని క్షమిస్తే వాడిని నువ్వు అర్థం చేసుకుంటే దేవుడు నిన్ను అర్థం చేసుకుంటాడు.